పార్టీలో తనకంటూ ఒక గుర్తింపు దక్కడం లేదని, తనకిచ్చిన పదవికి రాజీనామా చేస్తున్నట్లు మండల సచివాలయ కన్వీనర్, సీనియర్ వైసీపీ నాయకులు దాసరి రమేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో తన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పార్టీ కార్యకర్తలతో సమన్వయం వహించడం లేదని ఆరోపించారు. పార్టీలో జాయినింగ్ కూడా లేవన్నారు. పార్టీలోకి వస్తున్న వారిని కూడా ఆహ్వానం పలకడం లేదని తెలిపారు. జగ్గంపేట నియోజకవర్గంలో పార్టీ ఒడిదుడుకులు ఎదుర్కొంటుందని తెలిపారు. అధిష్టానం ఇప్పటికైనా చొరవ తీసుకొని పార్టీలో జరుగుతున్న పరిణామాలను చక్కదిద్దవలసిన ఆవశ్యకత ఉందని కోరారు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం పార్టీలో జరుగుతున్నటువంటి అవకతవకల పార్టీ పరిస్థితుల కారణంగా నేను సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి, అలాగే మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేస్తున్నాను. ఇది అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు ఏమన్నా సరి చేసుకుంటే దాన్ని బట్టి నా తదుపరి నిర్ణయం చెప్తాను. ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే స్థానిక నాయకత్వం అయితే అసలు బాగోలేదు. ఒక్క ఇప్పుడు తోట సింగ్ గారు ఇన్ఛార్జ్ పదవి తీసుకున్నప్పటి నుంచి ఒక్క పండుగ కూడా వేయించలేనటువంటి పరిస్థితిలో ఉంది ఇక్కడ నాయకత్వం. అలాగే నర్సింగ్ గారు కూడా దీని మీద మరి ఆయన దృష్టికి ఈ విషయాలు తెలుస్తున్నాయో లేదో తెలియదు. ఇక్కడ స్థానిక నాయక నాయకత్వం అయితే మాత్రం అసలు బాగోలేదు. దీని మీద మేము పార్టీ మీద అయితే అభిమానం ఉంది, నాయకత్వం వలన ఇబ్బంది, ఈ ఇబ్బందులు ఈరోజు పార్టీకి అలాగే జేసీఎస్ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేయడం జరిగింది.